హలో, నమస్తే, ఎలా ఉన్నారు? చూస్తున్నారు కదా బ్యాక్గ్రౌండ్లో ఏం కనిపిస్తుందో. చుట్టూ పచ్చటి వాతావరణం, ఎత్తైన కొండలు, ప్రశాంతమైనటువంటి వాతావరణం, చాలా చాలా బాగుంది. బాయ్. చుట్టూ పచ్చటి పొలాలు, ఇక్కడ మంచం ఉంది, చాలా చాలా బాగుంది, చాలా హ్యాపీ అనిపిస్తుంది. అంటే నగర జీవనానికి చాలా దూరంగా ఒక మంచి పల్లె వాతావరణం. సో ఈరోజు ఒక మిత్రుడు ఒక వ్యవసాయ క్షేత్రంలో పనిచేస్తున్నాడు, అక్కడ ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తున్నాడు. సో అతన్ని కలవడానికి పోతున్నాము. సో అతను ఎవరు, అతను ఏం చేస్తున్నాడు, ఏంటి, ఇవన్నీ కూడా మీకు త్వరలో చూపించబోతున్నాను. సో చాలా బాగుంది, చూస్తున్నారు కదా. సో ఎంత దూరం వెళ్ళినా మనిషికి ప్రశాంతత, మంచి లైఫ్ ఇచ్చేదంటే ఖచ్చితంగా ప్రకృతియే. సో మీరు కూడా ఆ ప్రకృతి ఒడిలోకి ప్రయాణం చేయడానికి ప్రయత్నం చేయండి.
భాస్కరుడు పేరుకు తగ్గట్టుగానే తన చుట్టూ ఉన్న సమాజానికి వెలుగుబాటలు వేస్తూ వ్యవసాయాన్ని తన జీవన విధానంగా ఆరోగ్యకరమైన సమాజ నిర్మాణానికి ప్రకృతి వ్యవసాయం చేస్తూ అటు భూమాతకి ఇటు తన చుట్టూ సమాజానికి ఎంతో సేవ చేస్తున్న మన గోల్కొండ భాస్కర్ ప్రస్తుత ఆహారపు అలవాట్లు, పరిష్కార మార్గంపై ఓ విశ్లేషణ.
నమస్తే అందరికీ. ఇంతకుముందు చెప్పినా కదా, సో ఒక మిత్రుడిని మీకు పరిచయం చేయబోతున్నాను. సో మీకు ఆల్రెడీ తెలుసు, మనం గతంలో అతనితో పాటు చాలా విషయాలపై మనం చర్చించాం ప్రకృతి వ్యవసాయం పైన. సో మనం ఏంటంటే కొన్ని డేస్ బ్యాక్ ఒక ఒపీనియన్ సర్వే మనం నిర్వహించినాం మన ఛానల్లో. సో ఏంటంటే మనం తినే ఆహారం మనకు శక్తినిచ్చి ఎటువంటి కల్తీ లేకుండా ఉందా లేదా అనేది దాదాపు ఒక 71 మెంబర్స్ వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని మనకు వ్యక్తపరిచిల్లు. దాంట్లో ఏంటంటే 86% మంది వాళ్ళు తినే ఆహారం సరిగా లేదని వాళ్ళు ఒప్పుకున్నారు, మనకి సరిగా లేదని వాళ్ళు వ్యక్తపరిచిల్లు. మరి దీనికి పరిష్కార మార్గం ఏంది? సో దీనికి పరిష్కార మార్గంగా దాని దిశలో పనిచేసేటువంటి కొంతమంది యువత గురించి మనం ఆల్రెడీ ఇంతకుముందు మనం మీకు పరిచయం చేసిన గత వీడియోలలో. సో ఈరోజు అదే విషయాన్ని వాళ్ళు వ్యక్తపరిచినటువంటి అభిప్రాయానికి సంబంధించి దానికి సమాధానం సో మనకు భాస్కర్, మన గోల్కొండ భాస్కర్ ఇంతకుముందు మనం మాట్లాడుకున్న అతనితోటి. సో అతని ద్వారా వాళ్ళు వెలువచ్చినటువంటి అభిప్రాయాన్ని, దానికి సంబంధించిన వివరణ మన భాస్కర్ ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Over to Bhaskar.
అందరికీ నమస్తే. అయితే ఇది ఎక్కువ మంది ఎందుకు మనం తినే ఆహారం మనకు మంచిది కాదు, విషతురమైన ఆహారం అని చెప్పారు కదా. ఇది ఒకప్పుడు పట్టణాలలో ప్లస్ నగరాల్లో మాత్రం ఉన్న వాళ్ళకి మాత్రమే మంచి ఆహారం దొరకపోయేది. ఒకప్పుడు గ్రామాలలో ఉండే వాళ్ళకి చాలా మందికి ఇంటి వెనకాల, ఇంటి ముందు కూడా మన ఖాళీ స్థలం ఉంటుండే. ఉన్నప్పుడు ఏం చేసేవాళ్ళు, అప్పుడు అంత ముందుకునే వాళ్ళు ఓ 4 టమాటా మొక్కలు, 4 బెండకాయ మొక్కలు, 4 ఈ మొక్కలు అని చెప్పేసి కొత్తిమీర ప్లస్ ఇట్లా రకరకాలుగా మన ఇంటి ముందే ఎటువంటి కెమికల్ మందులు వేయకుండా కూడా మనం పంట పండించుకొని మనమే తినేవాళ్ళం. ఈరోజు గ్రామ స్థాయిలో ఉండే వాళ్ళు కూడా ఎవరు కూడా వాళ్ళ సొంత పొలాలు ఉండి కూడా వాళ్ళ పొలాలలో పండించుకోవట్లేదు. అంటే ఈవెన్ వాళ్ళు వేరే పంటలు పండించుకున్నా కూడా అక్కడ 4 మొక్కలు అక్కడ 4 మొక్కలు వేసుకొని వాళ్ళ ఇంటి మందమైనా కూడా వాళ్ళు పండించుకుని వచ్చేది. కానీ ఈరోజు గ్రామ పరిస్థితులు ఎట్లా ఉన్నాయంటే అందరూ ఎవరు చూడు దుకాణాలలో పోవాలి, షాపులలో పోవాలి, ప్లాస్టిక్ కవర్లలో పట్టుకొచ్చుకోవాలి, మనం తినాలి. అంటే ఒకప్పుడు నగరాల్లో మాత్రమే ఉండదు, ఒకప్పుడు పెద్ద పెద్ద పట్టణాల్లో మాత్రమే ఉండదు. కానీ ఈరోజు అనేక మంది దాని విలువ తెలుసుకొని ఇప్పుడు కొద్ది మంది కొంతమంది మరి ఇంటి మీద మేడ మీద మనకి ఏమంటారు ఆకుకూరలు టమాటా ముక్కలు నాలుగు వేసుకుని తింటున్నారు. కానీ ఇది అవకాశం ఉండే వాళ్ళు చాలామంది మీరు ఏ ఉద్యోగాలైనా చేయండి, మీకు ఊర్లలో ల్యాండ్స్ ఉన్నాయి, ఎన్నో ఖాళీగా ఉన్నాయి, ఇంటి ముందు ప్లేస్ ఉన్నాయి, మీకు సాధ్యమైనంత వరకు మీరు వేరే వాళ్ళ కోసం పని చేయాల్సిన అవసరం లేదు, మీరు టన్ను టన్నులు చేయాల్సిన అవసరం లేదు. మీ కుటుంబం కోసము అదొక 4 మొక్కలు ఇదొక 4 మొక్కలు పెట్టుకొని మీ కుటుంబ సభ్యులు ఒక 5 మందా ఒక 6 మంది మినిమం ఉంటారు కదా. మీరు ఎంత సంపాదించినా కూడా, మీకు ఎన్ని డబ్బులు వచ్చినా కూడా, మీకు ఎన్ని లక్షల జీతం వచ్చినా కూడా, మీకు ఏ సూపర్ మార్కెట్లో కూడా మీకు న్యాచురల్గా పండించిన వాళ్ళు ఉండదు. మీకు వాటికి రంగులేసి ప్యాకింగ్ చేసి తీసుకుంటే ఆహో మేము ఇంత కాస్ట్ పెట్టినాం, ఇంత ప్యాకింగ్ బాగుంది అనడం వరకే బాగుంటుంది. కానీ ఆ లోపల ఏముంటుందనే విషయం మీకు ఏం తెలియదు. మీకు మనకు కావాల్సింది మంచి ఆహారం కావాలి, అంతేగాని నీకు రంగు రుచి కాదు, కావాల్సింది శుచి కావాలి, మనకు ఆరోగ్యం కావాలి. ఇప్పుడు మామూలుగా డీజిల్ ఏమంటారు మన వెహికల్లో డీజిల్ డీజిలే పోస్తాం, పెట్రోల్ పెట్రోల్ పోస్తాం. కానీ ఈ కడుపులో ఏది ఇవ్వనో అదే ఇవ్వాలి. ఈ అడ్డమైన గడ్డి తినుకుంటా ఉంటే మన ఏమంటారు మన శరీరం అంతా ఖరాబ్ కాకపోతే ఏమవుతుంది? సో నేను ఏమంటున్నానంటే మీకు సాధ్యమైనంత వరకు మీకోసం పండించుకోండి. మీరు మీ ఉద్యోగాలు వేసుకుంటారా, ఇంకేమైనా జాబ్స్ చేసుకుంటారా, అది మీ ఇష్టం. కానీ ఎండ్ ఆఫ్ the day మీరు తినాల్సింది ఆహారం మాత్రమే. మీ ఇంటి ముందు 4 మొక్కలు వేసుకోండి, ఇంటి వెనకాల వేసుకోండి, మీకు భూమి ఉన్న వాళ్ళు అక్కడక్కడ వేసుకుని తినండి. మీరు ఇంకో వాళ్ళ కోసం అవసరం లేదు, మీకోసమే. అంటే మీరు ఏ వ్యాపారాలు చేసినా కూడా, ఏ ఉద్యోగాలు చేసినా కూడా ఎండ్ ఆఫ్ the day దీనికోసమే కదా. సో నువ్వు తినే తిండి చక్కగా లేకపోతే ఇంకెందుకు ఇంకా?
అంతే కదా.
అంతే కదా బాస్.
సో నేను ఏమంటున్నా అంటే, ఒకప్పుడు మన ఇంట్లో వాళ్ళు మనం వేసుకున్నట్టు ఆ విధంగా పండించుకొని మన కుటుంబం వరకు మనం తినాలి.
సరే.
ఈవెన్ నగరాల్లో ఉండేవాళ్ళు మీరు ఎన్నో డబ్బులు ఇసుకపోయి పిజ్జా హట్ అలా లేకపోతే కేఎఫ్సీలలా రకరకాల డబ్బులు పెడుతుంటారు. మీకు తెలిసిన ఒక మంచి న్యాచురల్ ఫార్మర్స్ దత్తత తీసుకోండి అబ్బా. మా కుటుంబం కోసము ఇదిగో అయ్యా మాకు రైస్ పండి, ఇంకో రైతు దగ్గర అయ్యా మాకు ఉప్పులు ఏమంటారు ఉప్పు కాకుండా పప్పులు కానీ ఇంకా ఆయిల్స్ ఇట్లాంటి తీసుకోండి. రైతులను మీరు అది ఏమంటారు మీరు ముందే అడ్వాన్స్ ఇచ్చి తీసుకోండి. వాళ్ళు ఎందుకు పండించేవారు? ఎంతో మంది పండించడానికి ముందుకు వస్తున్నారు, కాకపోతే వాళ్ళ పెట్టుబడులు లేక చాలా మంది రావట్లేదు. ఇలాంటి వాళ్ళకు అయ్యా నా కుటుంబం కోసం నాకు సంవత్సరం వరకు మీకు ఇంత మనీ ఇస్తాను, దీంతో నాకు ఏమంటారు ఎటువంటి కెమికల్ మందులు లేకుండా నాకు పండివ్వండి, ఇవన్నీ మేమే తీసుకుంటాం అనండి. ఎందుకు ఇటు రైతులు బాగుంటారు. ఇప్పుడున్న యువత రైతు ఏమంటారు ఇప్పుడిప్పుడే వచ్చారు యువత కూడా మళ్ళీ వ్యవసాయం చేస్తూ ఉంటుంది, మీకు కూడా మంచి ఆహారం దొరుకుతుంది. ఇంకా అప్పుడెప్పుడు విష ఆహారం ఉంటుంది అప్పుడు మీకు ఇంకా. సో నేను ఇది ఇంకా అందరికి మనవి చేస్తున్నా మీకు.
భాస్కర్, చాలా చాలా ధన్యవాదాలు. అంటే మన వాళ్ళు అడిగినటువంటి సందేహానికి మీరు చాలా చక్కటి వివరణ ఇచ్చిళ్ళు. సో ఇంకో ఏంటిదంటే, మనం మన దాంట్లో అభిప్రాయాన్ని వ్యక్తపరిచినటువంటి వాళ్ళలో ఇప్పుడు మనకు రెండు వర్గాలు ఉన్నాయి. అంటే రెండు రకాలు అనమాట. అంటే పట్టణ ప్రాంత వాసులు, గ్రామీణ ప్రాంత వాసులు.
గ్రామీణ
అయితే నాకు తెలిసి నా చిన్నతనంలో గ్రామాలలో ఎటువంటి రసాయన మందులు వాడకుండా మంచి వ్యవసాయం చేసుకుంటూ మన పెరట్లో మన అవసరాలకు కావాల్సిన పంటలు పండించుకుంటూ చాలా సహజమైనటువంటి ఆహార పదార్థాలు తినేది, మంచి ఆరోగ్యంగా ఉండేది.
అస్సలు
బట్ తర్వాత తర్వాత చాలా మార్పులు జరిగినాయి. అయితే పట్టణాలలో అవకాశం లేదు కాబట్టి సరే వాళ్ళ అనడం తప్పులేదు, వాళ్ళకి అవకాశం లేదు కాబట్టి వాళ్ళకు అవైలబిలిటీ ఉన్న వాళ్ళు అవైలబిలిటీ ఉన్న తింటున్నారు. కానీ ఇప్పుడు నాకు బాధ కలిగే విషయం ఏంటంటే గ్రామ స్థాయిలో కూడా చాలా మంది జనాలు ఈ కల్తీ ఆహారం తినడానికి అలవాటు పడ్డారు. మరి ఇటువంటి మార్పులు రావడానికి, అంటే ఇటువంటి పరిస్థితి రావడానికి కారణం ఏంటి అంటే గ్రామాలలో వాళ్ళకి అవకాశం ఉంది, మన పెరట్లు కానీ లేకుంటే ఒకప్పుడు ఉండే వాతావరణం లేదు. ఇప్పుడు ఈ దుస్థితికి గల కారణం ఏంటిది అంటే గ్రామాల్లో కూడా నాకు చాలా బాధ అనిపిస్తుంది.
అంటే నేను నా చిన్నప్పుడు చూసుకుంటే మా ఇంటి వెనకాల కానీ ఇంటి ముందు కానీ గ్రామాలలో ఆ విధంగా పండించుకొని తినేవాళ్ళు.
ఓకే. ఓకే.
కానీ ఈ రోజుల్లో ఏమవుతుంది, గ్రామ స్థాయిలో కూడా ఏమవుతుందంటే, అంటే ఇది ఆదాయం అంటే వరి మీదనో లేకపోతే పత్తి మీదనో వేరే పంటల మీదనో వచ్చే తీసుకుపోయి మనం మార్కెట్లో అది అమ్ముకుంటే వచ్చేదే మనం ఆదాయం అనుకుంటున్నాం.
అవును.
ఇప్పుడు గ్రామ స్థాయిలో కూడా నేనేం చూస్తున్నా అంటే, ఇవేను సరే నువ్వు డబ్బుల కోసం పండించుకున్నావు, నువ్వు మళ్ళీ ఆ డబ్బు తీసుకొచ్చి ఏడ పెడుతున్నావు, ఎక్కడ పెడుతున్నావు?
అదే.
మళ్ళీ నీ ఇంట్లో కావాల్సిన వస్తువుల కోసం ఏది
అవును.
పప్పులు, ఆకుకూరలు, కూరగాయలు కానీ నీకు ఇవన్నీ కావాల్సిందే కదా.
హ్మ్. అవును.
అవన్నీ షాపులలో కొనుక్కుంటున్నారు. అది ఇక్కడ గ్రామ స్థాయిలలో.
హ్మ్. అవును.
ఇవన్నీ ఒకప్పుడు గ్రామాలు ఉండపోయేది.
నాకదే అవును.
ఒకప్పుడు ఇంటి కూడా వండించుకునే వాళ్ళు.
హ్మ్.
అంటే మీరు ఇక్కడ సంపాదించుకోవడం తీసుకొచ్చేసి మళ్ళీ మీరు ఏడ పెడుతున్నారు?
హ్మ్.
అదే మీ ఇంటి ముందు మీ ఇంటి వెనకాల పండించుకొని ఏమంటారు, మీ పొలం గట్లల్లా ఆడనాల మొక్కలు వేసేసుకొని మీరు పండించుకొని ఉంటే మీకు ఇది ఆదాయం మిగులుతుంది కదా.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
ఈ అనవసరమైన వృధా ఖర్చులు మిగిలిపోతున్నాయి కదా.
హ్మ్.
అంటే వీళ్ళకి ఇక్కడ డబ్బులు మిగిలిదాన్ని వీళ్ళకి అర్థం అవ్వట్లేదు. దానికి మనకు అమౌంట్ వచ్చేసి ఆ వచ్చిన అమౌంట్ మళ్ళీ కూరగాయలకి డబ్బులు పెడుతున్నారు ఇప్పుడు.
హ్మ్.
అదే నాకు చాలా బాధ అనిపిస్తుంది.
ఓకే.
నేను ఊర్లలో చూసిన, గ్రామాలలో చూసిన.
హ్మ్.
సో అట్లా కాకుండా మీరు అమ్ముకోవడానికి, మీరు ఇంక చేసుకోవడానికి రకరకాలుగా చేసుకోండి. కానీ మీ తిండి కోసము, దానికోసము, మీ మీ కుటుంబంలో మంచి ఆహారం తినడానికి మీకు అవకాశం ఉన్న ప్రతి వాళ్ళు ఇంటి వెనకాల, ఇంటి ముందు మీ పొలంలల్లో మంచి ఆహారాన్ని వండించుకొని మీరు తింటే మీరు ఆరోగ్యంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అనవసరమైన ఖర్చులు తగ్గుతాయి. ఈ అనవసరమైన బిల్లులు కానీ, ఆ రోగాలకు ఈ రోగాలకు పెట్టే బిల్లుల కంటే కూడా ఇంటికాడ అవకాశం ఉన్న వాళ్ళు పండించుకోండి.
హ్మ్.
ఇంతకంటే ఇంకేముండదు.
హ్మ్.
ఇప్పుడు నగరంలో ఉండే వాళ్ళకు వాళ్ళ వీళ్ళకు అవకాశం ఉండదు.
అవును. అవును.
కానీ ఈ రోజుల్లో ఎంతో మంది ఆరోగ్యం కోసము ఇంటి మీద కూడా ఆ ఇంటి మీద డబ్బాలల్లా వాటిలల్లా వీటిలలో చెప్పేసి అది ఇంటి పంట మిద్దె పంట అని
హ్మ్. హ్మ్. అదే. అదే. అవును. మిద్దె వ్యవసాయం ఈ మధ్యలో వస్తుంది.
చెప్పేసి వాళ్ళు ఆకుకూరలు కూరగాయలు వండించుకుని తింటున్నారు.
హ్మ్. అవును. హ్మ్.
వాళ్ళే తినంగా మన గ్రామ స్థాయిలో మనకి ఎంత ల్యాండ్స్ ఉంటాయి, మనకి ఎన్ని పొలాలు ఉంటాయి.
అవును. హ్మ్. అవును.
ఇవన్నీ సాధ్యమైనంత వరకు మీ అని చేసుకొని తింటేనే మీరు ఆరోగ్యంగా ఉంటారు.
హ్మ్.
మనకు కావాల్సింది ఎంత సంపాదించినా కూడా ఎండ్ ఆఫ్ the day మనకు కావాల్సింది ఆరోగ్యమే. ఆరోగ్యమే మహాభాగ్యం. కానీ మన పెద్దలు డబ్బే మహాభాగ్యం అని చెప్పలేదు. ఎంత డబ్బు సంపాదించినా కూడా రేపటి కోసం మన ఆరోగ్యానికి ఉపయోగించుకోవడానికి, ఆ ఉపయోగించేది ముందే మన తినే ఆహారం ద్వారానే మంచి ఆహారం తింటే మంచిది కదా కిరణ్, అంతే కదా.
హ్మ్. అవును. అంతే.
సో
భాస్కర్, చాలా చాలా ధన్యవాదాలు. సో మా వాళ్ళు వెలుబుచ్చున్న అభిప్రాయానికి చాలా చక్కటి వివరణ ఇచ్చిళ్ళు. సో దాంతోపాటుగా ఎవరైతే ఈ ఒపీనియన్ పోల్లో పార్టిసిపేట్ చేసిలో వాళ్ళందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు. ఇంకొకటి, ప్రతి ఒక్కరు వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేసిళ్ళు. అంటే మీరు తినే ఆహారంకి సంబంధించిన విషయాలకు సంబంధించి కూడా. సో దానికి భాస్కర్ చాలా చక్కటి వివరణ ఇచ్చిళ్ళు. సో ఎంత అభివృద్ధి చెందినా, ఎంత దూరం పోయినా మనకు కావాల్సింది ఒక ఆరోగ్యకరమైన జీవితం, ఒక ఆరోగ్యకరమైన ఆహారం. ఇంకా దాని ద్వారానే మనకు ఒక మంచి ఆరోగ్యకరమైన జీవితం వస్తుందని భాస్కర్ మనకు అభిప్రాయం వ్యక్తం చేసిళ్ళు. నిజంగా భాస్కర్కి ప్రతిసారి, ఎందుకంటే మన క్షేమం కోసం మనకు ఒక మంచి విషయాల్ని, మంచి ఆహార పదార్థాలు అంటే సహజ సిద్ధ పదార్థాల కోసం భాస్కర్ చాలా చాలా శ్రమ చేస్తున్నాడు. అందరికీ మీకు తెలుసు ఆల్రెడీ, మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. సో ఇంకా అంటే భాస్కర్కి ఏంటంటే ఇంకా చాలా మంచి మంచి ఆలోచనలు ఉన్నాయి. ఇంకా తర్వాత దశలో కూడా మంచి మంచి కార్యక్రమాలు చేయాలని చెప్పేసి ఆలోచన చేస్తున్నాడు. సో ఇటువంటి భాస్కరుడికి ఖచ్చితంగా మనం ప్రోత్సహించాలి, అభినందించాలి. ధన్యవాదాలు. ఆ భాస్కరుడు ప్రపంచాన్ని వెలిగిస్తే ఈ భాస్కరుడు మన జీవితాల్లో వెలిగిస్తాడు మంచి ఆహారాన్ని ఇచ్చి. ఓకేనా? సో భాస్కర్ చెప్పినట్టుగా సాధ్యమైనంత వరకు మన శరీరాలకి హాని కలిగించే ఆహార పదార్థాలను తినడం మానేయండి. సహజ సిద్ధమైనటువంటి ఆహారం తినడానికి ప్రయత్నం చేయండి. ఇంతకు మించి వేరే మార్గం లేదు. ఆరోగ్యకరమైన జీవితానికి ఆరోగ్యకరమైన ఆహారం, ఇది భాస్కర్ నినాదం.